సూర్య న్యూస్ కు స్వాగతం. ఇరవై నాలుగు గంటలు కాదు, ఒక సెకనులో మీ ముందుకు. ఖమ్మం జిల్లా పాలేరు నియోజకవర్గం జీళ్ళ చెరువు గ్రామం సీసీ రోడ్డు శంకుస్థాపన కార్యక్రమంలో మంత్రి పొంగులేటి.
మన రాష్ట్ర మంత్రివర్యులు పొంగులేటి గారికి గ్రామ కాంగ్రెస్ పార్టీ నుండి తెలంగాణ రాష్ట్ర మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి జీళ్ళ చెరువు గ్రామ కాంగ్రెస్ కమిటీ నుండి స్వాగతం అండి. అలాగే మండల నాయకులకు, జిల్లా నాయకులకు మన గారికి స్వాగతం అండి.
స్వాగతం తెలియజేస్తున్నాం. ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏర్పడిన తర్వాత రెండవసారి జీళ్ళ చెరువు గ్రామానికి రోడ్లను మంజూరు చేసినందుకు గ్రామ ప్రజల నుంచి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం.
కొబ్బరికాయలు కొట్టండి అన్న. కాయ కొట్టండి పుల్లగారు. బాబన్నేడి.
పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం.
ఎంపీడీఓనా ఎంఆర్ఓనా ఎవరి కిందకి వస్తుంది? గ్రామ పంచాయతీలో ఉన్న ల్యాండ్ ఇవ్వడానికి ఆ ల్యాండ్ ఏదైతే ఉందో, ఏది మీరు ఎంఆర్ఓనా ఎంపీడీఓ గారు, ఆర్డీఓ గారు నోట్ చేసుకో. ఆ ల్యాండ్ ఏదైతే ఉందో అది ఎంత ఉందో చూసి వీళ్ళకి అవసరం వచ్చినంత అడ్డగోలు కాకుండా మినిమం మినిమంలో బేర్ మినిమం ప్లాన్ చేసి ఇద్దాం చూడండి. ఎంపీడీఓ గారు అర్థమైంది కానీ చెప్పింది నోట్ చేసి మళ్ళీ అక్కడ ఎట్లా చేయాలన్నది కలెక్టర్, కాంపిటెంట్ అథారిటీ, మీరా ఎవరైనా చెప్పేస్తే అది చేసేస్తారు. ప్రపోజల్ పెట్టండి.
శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం.
రోడ్లు తొందరగా కంప్లీట్ చేయండి. ఈ గారు ఏంట్రా బిడ్డ, ఏముద్యోగం ఏముంటది? మెరిటే ఉంటది కదరా. ఇల్లే కదా ఇస్తాపం.
మళ్ళీ ఇందిరా ఇల్లు కట్టుకుంది కానీ ఇస్తాము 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 ఇస్తాము. పెద్దయ్య బాగున్నావా? జాగ్రత్త. చెప్పనా?
అయితే కేసు కేసు రాజీ పడాలంటే ఆ పిల్లకి ఆస్తికి సంబంధం లేదని సంతకాలు పెట్టమంటారు. పాప పరిస్థితి.
నేను మాట్లాడు.